పెద్దమ్మ తల్లి పాటను ఆవిష్కరించిన కమిటీ అధ్యక్షులు మొగలి శ్రీధర్ గౌడు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్. ఆత్మకూర్ పట్టణంలో 3, 4, 5వ తేదీల్లో నిర్వహించనున్న బొడ్రాళ్ల పండగ మరియు నూతనంగా పునః ప్రతిష్ఠించనున్న గ్రామ దేవతలపై ఎంగల్ రజనీకాంత్ వ్రాసిన పాట భయలెల్లిరి చూడరో మన గ్రామ దేవతలు అనే అమ్మోరు తల్లి పాటను ఈరోజు స్థానిక ఎంవి రామన్ హైస్కూల్ ఆడిటోరియంలో పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణ కమిటీ సభ్యులతో కలిసి శ్రీధర్ గౌడు, రవికుమార్ యాదవ్ ఆవిష్కరించారు. వారితో పాటుగా కమిటీ సభ్యులు రమాకాంత్, అక్షర స్కూల్ అధినేత నాగేశ్వర్, మణివర్ధన్ రెడ్డి, యాదగిరి శెట్టి, బాలకృష్ణమాల, రఘురాము పలువురు కమిటీ సభ్యులు ఉన్నారు.
ఓకేనా?
బయలుదేరి చూడరో మా గ్రామ దేవతలు, వచ్చమ్మ కర్రమ్మ కోట మైసమ్మలు, మమ్ములను చల్లంగా చూసేటి కట్ట మైసమ్మలో, మా కొండల్ని కాపాడే పూల చమ్మ తల్లిరో, అమ్మల కన్న అమ్మ పెద్దమ్మ తల్లిరో, ఆదిశక్తి రూపమై తల్లివచ్చెను చూడరో, దండాలు దండాలు అమ్మోరు తల్లి, శతకోటి దండాలు మా పెద్దమ్మ తల్లి. దివి నుండి దిగి వచ్చిన పెద్దమ్మ తల్లిరో, తన వెంట నడిసొచ్చిన చెల్లెళ్ళ చూడరు. ఎల్లో ఎల్లకు మనకి బొట్టాల.